పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్దపల్లి కమాన్ వద్ద సిఐటియు, ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి ఫోటోతో నిరసన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్వెల్లి ముత్యంరావు, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి జిల్లాల ప్రశాంత్, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు మోదంపెల్లి శ్రావణ్ మాట్లాడుతూ, మనువాదం కాదు మానవతావాదం ఉండాలని, సనాతన ధర్మం కాదు సమధర్మం ఉండాలని, తన జీవితాంతం పోరాడిన భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక ఉద్యమ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై సాక్షాత్తు పార్లమెంటులో కేంద్ర బీజేపీ ప్రభుత్వ హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు బేషరతుగా క్షమాపణ చెప్పవలసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమిత్ షాను వెనుకేసుకు రావడం దుర్మార్గమని అన్నారు. ఇప్పటికైనా బాధ్యతారహితంగా మాట్లాడిన కేంద్ర హోంమంత్రిని బర్తరఫు చేయాలని, పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం తరఫున ఇప్పటికైనా భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలని అన్నారు. బీజేపీ యొక్క నగ్న స్వరూపాన్ని భారత ప్రజానికం, సామాజిక ఉద్యమకారులు అర్థం చేసుకుని మనువాద సిద్ధాంతాన్ని మట్టి కరిపించే విధంగా ఉద్యమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు.
సమావేశాలలో రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంబేద్కర్ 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 అని అంబేద్కర్ నామస్మరణ చేయడం కాదు, హిందూ దేవుళ్ళను నామస్మరణ చేస్తే స్వర్గానికి పోతారని అంబేద్కర్ ను చిన్న చూపు చేసి మాట్లాడిన విధానంతో తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ మాటల్ని వెనక్కి తీసుకోకుంటే భవిష్యత్ కార్యక్రమాలు చాలా తీవ్రంగా ఉంటాయని మేము హెచ్చరిస్తా ఉన్నాం. కేంద్ర బీజేపీకి చెప్పేది ఏమిటంటే, ఖచ్చితంగా కేంద్ర హోంశాఖ మంత్రి నుంచి అమిత్ షాను బర్తరఫ్ చేసి వెంటనే ఆయన మన ఎంపీ పదవిని కూడా తొలగించాలని మేము కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కేవీపీఎస్ గా అనేక ఆందోళన ఉద్యమ ఉద్యమాలు చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాం.
పార్లమెంటు పార్లమెంటు సమావేశాల సందర్భంగా అమిత్ షా పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత, సామాజికోద్యమ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అనుచితంగా మాట్లాడుతూ అంబేద్కర్ గారిని కాదు దేవుణ్ణి తలుచుకుంటే స్వర్గానికి పోతారనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యల్ని అమిత్ షా గారు చేశారు. ఆ రకంగా భారత రాజ్యాంగాన్ని అవమానించడం, సామాజిక ఉద్యమాల్ని అవమానించడమే మేము భావిస్తా ఉన్నాం. అందుకే అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవడమే కాదు, ఆయనను బర్తరఫ్ చేయాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మనవాదం కాదు, మానవతావాదం కావాలని కోరినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ ఇప్పుడున్నటువంటి మనవాదులు మానవ మానవతావాదం కాదు, మనవాదం అని చెప్తా ఉన్నారు. ఈ మనవాదం వ్యతిరేకంగా మానవతావాదాన్ని మేము కాపాడుకుంటామని తెలియపడం కోసం ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు, ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్ తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, మోడీ, అమిత్ షా ఇద్దరు బేషరతుగా భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలి, అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఏదైతే కేంద్ర కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఎవరైతే ఉన్నారో మరి ఈ రోజు మరి ఏదైతే పార్లమెంటు సమావేశాలలో అంబేద్కర్ పై బాబా సాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఎందుకనంటే ఈ రోజు భారత భారత రాజ్యాంగానికి నిర్మాతగా ఉన్నటువంటి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారో మరి ఆయనను ఈ రోజు అవమానించడం జరిగింది. ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ రోజు దేశంలో ఒక మనం స్థాయిలో ఉన్నామనంటే ఈ రోజు ప్రజల పాలకులు ప్రజలకు సంబంధించినటువంటి పరిపాలకులు ఎక్కడి నుంచి వస్తున్నారు అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. ఈ రోజు ఇదే భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు ఆ రోజు భారత రాజ్యాంగం రాయకపోతే ఈ రోజు ఉన్నావా అమిత్ షా అని చెప్పి మేము ఈ రోజు ఎస్ఎఫ్ఐ అదే విధంగా సిఐటియు సంఘాలుగా మేము హెచ్చరించి అడుగుతా ఉన్నాము. కాబట్టి ఏదైతే నువ్వు చేసినటువంటి అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు ఉన్నాయో ఖచ్చితంగా వీటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. లేని పక్షంలో దేశవ్యాప్తంగా మేము అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలకు కూడా పిలుపునిస్తామని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాము. నా పేరు జిల్లాల ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి.